ఒక పట్టణంలో దైవభక్తి కలిగిన ఒక యవనస్తుడు ఉండేవాడు. అతను చాలా మంచివాడు. తల్లిదండ్రుల మాటకు లోబడుతూ, పెద్దలను గౌరవిస్తూ, తన తోటి స్నేహితులతో ఎంతో మర్యాదగా, క్రమముగా నడుచుకునేవాడు. దైవజనుల మాటకు లోబడుతూ ప్రార్థనా జీవితం కలిగి ఉండేవాడు. తన కుటుంబంలో, సంఘములో, సమాజంలో గౌరవించబడే వ్యక్తిగా ఉండేవాడు. అలా మంచిగా జీవిస్తున్న ఆ యవనస్తుడి జీవితాన్ని అలా మంచిగా జీవిస్తున్న ఆ యవనస్తుడి జీవితాన్ని ఎలాగైనా సరే దేవుని నుండి దూరం చేయాలని అతన్ని ఒక చెడ్డ వ్యక్తిగా లోకానికి చూపించి, ఆ తరువాత అతని పాడైన జీవితం వలన అతని మనస్సుకు నెమ్మది లేకుండా చేసి నిత్య నరకాగ్నికి తనతో పాటు తీసుకువెళ్ళాలని సాతానుగాడు కుట్ర పన్నాడు. అయితే అది ఎవరి ద్వారా అయితే సాధ్యమవుతుంది అని అన్వేషణలో సాతానుగాడు ఉన్నప్పుడు వాడికి ఆయుధంగా దొరికాడు ఆ మంచి యవ్వనస్తుడి యొక్క స్నేహితుడు. దేని ద్వారా నేను అతని జీవితాన్ని నాశనం చేయగలను అని అనుకుని తన స్నేహితుని ద్వారా ప్రేరేపిస్తాడు సాతాను. అరే, నువ్వు చాలా మంచోడివి, నీకు దేవుడంటే ఇష్టం, తల్లిదండ్రులు అంటే ప్రేమ, సమాజం అంటే గౌరవం, ఇన్ని మంచి లక్షణాలు కలిగి ఉన్నావు కాబట్టి నువ్వు చాలా మంచోడివి, గొప్పోడివి అనుకుంటున్నావు. కానీ మా దృష్టిలో నువ్వు ఎవరివో తెలుసా? ఎందుకు పనికిరాని, దేనికి చేతకాని, ఏమీ తెలియని ఒక వేస్ట్ ఫెలోవి అని తన స్నేహితుడు అతని మాటల చేత తనని బాధ పెడుతూ గాయపరుస్తూ ఉంటాడు. అప్పుడు అతని హృదయం చాలా దుఃఖము, బాధ కలిగి తన స్నేహితునితో, అవును కదరా, నా వల్ల ఎవరికీ బాధ కలిగించను, ఎదుటివారిని పాడు చేయను, నన్ను నేను నష్టపరుచుకోను, ఒక సంతోషకరమైన జీవితాన్ని నేను కలిగి ఉన్నానని నమ్ముతున్నాను. నన్ను ఎందుకురా నువ్వు అలా మాట్లాడుతున్నావు? చెడ్డ స్నేహితుడు, అరే నీకేం తెలుసురా ఈ మత్తులో ఉండే ఆనందం, ఒక్కసారి వీటిని ముట్టుకుంటే నువ్వు వదలవు, అలా ఉంటుంది, కావాలంటే నువ్వు కూడా ట్రై చేసి చూడు. ఇలా తన చెడ్డ స్నేహితుడు మాట్లాడుతూ ఉండగా మంచి యవనస్తుడి హృదయం ఆలోచనలో పడుతుంది. సాతాను, హలో my dear friend, ఏంటి ఆ వ్యక్తి చెప్పింది నిజమా కాదా అని ఆలోచిస్తున్నావా? ఆ వ్యక్తి చెప్పింది 100% నిజమే, నమ్ము ఆ మాటల్ని. మంచి స్నేహితుడు, ఎవరు నీవు? నన్ను ఆ వ్యక్తి మాటలను ఎందుకు నమ్మమంటున్నావు? సాతాను, నేను నీ స్నేహితుణ్ణి అనుకో, అతను చెప్పింది నిజము కాబట్టి అతని నమ్ము అని నీతో చెప్తున్నాను.
ఆ యవనస్తుని దగ్గరికి దేవుని దూత వచ్చి తనతో ఆత్మరూపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఓ మిత్రమా, ఆ సాతాను చెప్పిన వాటిని నమ్మకము. అతను అబద్ధములాడువాడు. ఆ వ్యక్తి చెప్పింది 100% అబద్ధమే. నీవు మునుపటి స్థితిలోనే ఉండు.
సాతాను, అరే ఆగు ఫ్రెండ్, వాడు చెప్పేది నమ్మకు. నీ లైఫ్ని ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తావు? నీవు ఎంత ఎంజాయ్ చేయాలనుకున్నా ఇప్పుడే చేయాలి. పోయిన టీనేజ్ మళ్ళీ తిరిగి రాదు, గుర్తుంచుకో.
దేవదూత, వాడు చెప్పే మాటలు నమ్మకు. నీవు నీ యవనకాలమును దేవుని కొరకు అర్పించగలిగితే నువ్వు ఇక్కడ ఎంజాయ్ చేసిన దానికంటే నీ మరణానంతరం పరలోక రాజ్యములో మంచి స్థానంలో ఉంటావు, నిత్య జీవాన్ని పొందుకుంటావు.
చూసావా ఫ్రెండ్, సాతాను చనిపోయిన తర్వాత మాత్రమే నీకు స్వర్గం ఉంటుందంట. కానీ ఈ లోకంలో బ్రతికిన రోజులు మాత్రమే కదా మన స్వర్గ సుఖాలు అనుభవించేది. చచ్చినాక ఇదంతా ఎవరు చూడొచ్చారు?
దేవదూత, ఆ సాతాను నిన్ను మాయ చేస్తున్నాడు. యేసయ్య నామాన్ని స్మరించిన వారికి దొరకనిదంటూ ఏమీ ఉండదని నీవు మరచితివా? వాడు చెప్పే మాటలు నమ్మకు. నమ్మిన ఎడల అగ్ని ఆరని పురుగు చావని నరకంలో పడిపోతావు.
మంచివాడు, నేను మీ ఇద్దరి మాటలు నమ్మను. వెళ్ళి మా దైవజనులను కలిసి ఈ తలంపులలో ఏ తలంపు తగినదో తెలుసుకుంటా. ఇలా మాట్లాడుకుంటూ దైవజనుడి వద్దకు ఆ మంచి స్నేహితుడు వెళ్ళసాగాడు. అలా వెళ్ళే సమయంలో సాతాను అడ్డుపడి, ఆగు ఫ్రెండ్, ఇప్పుడు ఎందుకు ఆ పాస్టర్ దగ్గరికి? ఆయనకే ఏం తెలియదు, నువ్వు అడిగితే చెప్తాడా?
మంచివాడు చెప్తాడు, అయినా సందేహాన్ని అడిగి తెలుసుకుంటే తప్పేముంది?
సాతాను, నువ్వు ఎన్ని చెప్పినా అతను చెప్పేది ఒకటే, ప్రార్థన చేసుకోవాలి, ప్రతిరోజు ప్రార్థనకు రావాలి. ఇవి మాత్రమే జీవితం కాదు, ఇంకా నువ్వు అనుభవించవలసినవి చాలా ఉన్నాయి. ఒక్కసారి నా మాట విని నాతో పాటు రా.
మంచివాడు ఇంతలా చెప్తున్నాడంటే అని ఆలోచిస్తూ ఉంటాడు. సరే, ఒకసారి అతని మాట విందాం.
ఇప్పుడు చెడ్డవాడు మంచివాడు ఇద్దరు కలిసి మందు, సిగరెట్లు, మత్తు పదార్థాలకు అలవాటు పడతారు.
ఇంతలో మంచివాడికి ఒక పాత స్నేహితుడు ఉంటాడు. అతడు ఆ మంచివాడిని చూసి ఇలా అంటాడు, అరే నువ్వేంటి ఇలా మారిపోయావు? ఈ లోకం మాయలో చిక్కుకున్న ఈ వ్యక్తితో కలిసి నీవు చెడిపోయావా?
మంచివాడు, నీకేం తెలుసు ఇందులో ఉండే స్వర్గం? కావాలంటే నువ్వు కూడా మాతో కలిసి తాగుదువు కాని రా.
వద్దు, ఇలాంటివి మనం చేయకూడదు. నువ్వు ఒక్కసారి నాతో పాటు మన దైవజనుని వద్దకు వెళ్దాం పదా.
ఏంటి, ఆ అబద్ధాలు చెప్పే పాస్టర్ దగ్గరికి నేను రావాలా?
మంచి స్నేహితుడు, అరే అలా అంటావేంటి? ఆ సేవకుని వలననే కదా మనకి మంచి విషయాలు తెలిసేది, ఎలా ప్రార్థించాలో గ్రహించగలిగేది. ఆ పరిశుద్ధాత్మ కలిగిన ఆ దేవుని సన్నిధిలోనే కదా. రా నా వెంట.
నేను రాను, నాకు ఈ స్నేహితుడితోనే సహవాసం బాగుంది. కావాలంటే నీవే మాతో తిరుగు. మంచివాడిని బలవంతంగా అతని స్నేహితుడు మందిర ప్రాంగణంలోనికి తీసుకువెళతాడు.
మంచివాడిని బలవంతంగా అతని స్నేహితుడు మందిర ప్రాంగణంలోకి తీసుకువెళ్తాడు. మంచి స్నేహితుడు, పాస్టర్ గారు, పాస్టర్ గారు.
ఏమిటి బాబు, ఏమైంది?
మా స్నేహితుడు ఒకప్పుడు బైబిల్ చదువుతూ మందిరానికి వస్తూ చాలా మంచిగా ఉండేవాడు. ఇప్పుడు లోకంలో పడిపోయాడు. కొంచెం మీరే వాడిని దేవునిలోకి నడిపించాలి.
పాస్టర్, సరే నేను ప్రార్థన చేస్తాను, ఇలా రా అని ఆ వ్యక్తికి ప్రార్థన చేస్తూ ఉండగా అతనిలో ఉన్న దెయ్యం అతనిని విలవిలలాడించి కింద పడద్రోసింది.
సాతాను, ఓ పాస్టర్, ఏంటి నువ్వు? ఈ వ్యక్తి నా సొంతం, నువ్వు వీడిని వదిలిపెట్టు.
పాస్టర్, ఎందుకని నీవు ఈ వ్యక్తిని ఇలా పట్టి పీడిస్తున్నావు?
సాతాను, నా మాటలు నమ్మి నాతో పాటుగా ఈ లోకంలోని సుఖాలను అనుభవిస్తున్నాడు, కనుక నేను ఇతన్ని వదిలిపెట్టను.
పాస్టర్, నీవు ఇక నుండి ఈ వ్యక్తిని ఇబ్బంది పెట్టకూడదు. యేసు నామములో ఈ వ్యక్తిని విడిచిపెట్టి వెళ్ళిపో, తొలగిపో సాతానా. ఆమేన్.
మంచివాడు మెల్లగా ఆ వ్యక్తి లేచి, వందనాలు పాస్టర్ గారు, ఇప్పుడు మనసు ప్రశాంతంగా ఉంది. ఇప్పటి వరకు నాకు ఏదో తెలియని బాధ, ఆందోళన, భయం లాంటివి ఉన్నాయి అని చెప్తాడు.
పాస్టర్ గారు, నీవు సాతాను మాటలు నమ్మి లోకానుసారముగా జీవించడం వలన ఇలా అయిపోయావు. అందుకే ఆ సాతాను మాటలను నమ్మకూడదు.
మంచివాడు. ఆ సాతాను నా వద్దకు రాకుండా ఉండాలంటే నేనేం చేయాలి పాస్టర్ గారు?
పాస్టర్, సాతాను తంత్రములను గుర్తుపట్టి వాడిని ఎదిరించి యేసయ్య శక్తిని ఆశ్రయించాలి.
చెడ్డవాడు ఇలా చెప్తుండగా చెడ్డవాడు ఆ మాటలు విని, అయ్యా పాస్టర్ గారు, నీ మాటలు నేను విన్నాను, నాకు మారు మనసు పొందాలని ఉంది, నేను ఆ సాతాను శోధనలో పడ్డాను, నాకు ఆ సాతాను నుండి ఎలా రక్షించుకోవాలో చెప్తారా?
పాస్టర్ గారు, తప్పకుండా. ఆ సాతాను శోధనలో మనం పడకుండా ఉండాలంటే వాక్యం అనే ఖడ్గం మరియు ప్రార్థన అనే ఆయుధం ఉంటే ఆ సాతాను మన వద్దకు ప్రవేశించడు.
ఎదుటివారి మాటలను బట్టి వారిలో సాతాను దాగి ఉన్నాడో లేదో మనం గ్రహించాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రార్థన మరియు వాక్యం ఈ రెండిటిని ఎప్పటికీ విడవకూడదు. కాబట్టి మనం ఎప్పుడైనా సరే మంచి చెడుల వ్యత్యాసాన్ని తెలుసుకొని లోకానికి దూరంగా ఉండాలి. అలా ఉండాలి అంటే ప్రతిరోజు ప్రార్థన చేసుకొని వాక్యాన్ని చదివి దేవుని మందిరమునకు మనం వెళ్ళాలి. హల్లెలూయా.